బుల్లితెర నటుడు తరుణ్ తేజ్ అందరికీ బాగా సుపరిచితమే. జెమినీలో తాళి, మీనాక్షి, రోజా వంటి సీరియల్స్లో నటించారు. అలానే ఈటీవీలో నా పేరు మీనాక్షి, ప్రస్తుతం అయితే మౌన పోరాటం అనే సీరియల్లో నటిస్తున్నారు తరుణ్ తేజ్. తరుణ్ తేజ్ గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఉండిపోరాదే అనే ఒక మూవీలో కూడా నటించారు. అయితే తరుణ్ తేజ్కి రీసెంట్గానే పెళ్లి కొడుకు ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. తన పెళ్లి కొడుకు ఫంక్షన్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ తనకి పెళ్లి జరగబోతున్నట్లు అనౌన్స్ చేశారు. ప్రస్తుతం తరుణ్ తేజ్ ప్రీ వెడ్డింగ్ షూట్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో తన భార్య అఖిలతో కలిసి చాలా చూడముచ్చటగా ఉన్నారు తరుణ్. అయితే తరుణ్కి ఏప్రిల్ 19న చాలా ఘనంగా వివాహం జరిగింది. తరుణ్ వెడ్డింగ్ బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ తరుణ్ అలానే అఖిలాకి వెడ్డింగ్ విషెస్ అయితే తెలియజేస్తున్నారు. మీరు కూడా తరుణ్ తేజ్ వెడ్డింగ్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఈ వీడియోలో చూసేయండి. అలానే తనకి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. అలాగే ఏప్రిల్ 21న అయితే వరంగల్లో తరుణ్ తేజ్ రిసెప్షన్ అయితే ఉండబోతుంది. మీరు ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసేయండి.